రాజేంద్ర ప్రసాద్, అవని, ఆరాధ్య, అలాగే అక్షయ్, పార్వతి, కమల్, శ్రీకర్ వీళ్ళందరూ కూడా ఆ కోర్టుకైతే వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆరాధ్య అయితే వాళ్ళ నాన్నను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే ఆగకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. అయినా సరే అవని అక్షయ్ చేయి పట్టుకొని ఆగండి, ఎందుకండి ఈ కోర్టులు కేసులు ఇవన్నీ, ఒక్కసారి ఆలోచించండి, మన కూతురు భవిష్యత్తు ఏమవుతుంది, మన కుటుంబం పరువు ఏమవుతుంది, మీరు వెంటనే దీన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి అవని అయితే అక్షయ్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో అక్షయ్ అయితే నువ్వు ఎంత బ్రతిమలాడినా సరే నా నిర్ణయం మారదు అని చెప్పి అంటాడు. దాంతో అవని అయితే అక్షయ్ కాళ్ళు పట్టుకొని ఒక్కసారి ఆలోచించండి అంటుంది. అయినా సరే అక్షయ్ అవని మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అవని పార్వతి కాళ్ళు పట్టుకొని అత్తయ్య మీరైనా అర్థం చేసుకోండి, అత్తయ్య మీరైనా చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే పార్వతి కూడా అవని మాట వినకుండా వాళ్ళైతే కోర్టు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏమండి మీరు నన్ను వద్దనుకున్నా కాదనుకున్నా సరే నేను మాత్రం మీకోసమే ఎదురు చూస్తూ ఉంటానండి. మీకోసం నేను ఏదైనా చేస్తాను, మీకోసం నేను ఎంతకాలమైనా సరే ఓపిక మీద భరిస్తానండి అని చెప్పి అవని అక్షయ్తో అంటుంది. Please subscribe.